అందరికీ నమస్కారం. సభాధ్యక్షులు మాజీ ఐఏఎస్ చిరంజీవులు గారు, ముఖ్య అతిథులు ఈ కార్యక్రమానికి జస్టిస్ ఈశ్వరయ్య గారు, విశారదన్ మహారాజ్ గారు, బాలరాజు గౌడ్ గారు, మిగతా ఈ కార్యక్రమం నిర్వాహకులందరికీ కూడా నమస్కారాలు. చాలామంది మమ్మల్ని ఈ కార్యక్రమం నిర్వహించేటప్పుడు ఒక రెండు మూడు ప్రశ్నలు వేయడం జరిగింది. మొదటి ప్రశ్న, ఈ మీటింగ్కి ముఖ్య అతిథి ఎవరు, ఏ రాజకీయ పార్టీని పిలుస్తున్నారు? రెండో ప్రశ్న, కామారెడ్డిలో పెట్టేటువంటి సభ కాంగ్రెస్ వ్యతిరేక సభ కదా? మూడో ప్రశ్న, ఈ మీటింగ్ వల్ల మీకేం లబ్ధి చేకూరుద్ది? నేను రెండే నిమిషాలలో చెప్పేస్తా. ప్రధానంగా ఈ కామారెడ్డి వేదికగా వాస్తవానికి ఏంటంటే బీసీ ఆక్రోశ సభను మనం పెట్టుకోవడం జరిగింది. బీసీలని వంచిన సభ కూడా ఇదే వేదికగా రెండు సంవత్సరాల ఐదు రోజులైతా ఉంది ఇప్పటికీ. బీసీలను వంచించి కాంగ్రెస్ పార్టీ బీసీలను మోసం చేసి, అదొక అంశం. ప్రధానంగా ఎవరు ముఖ్య అతిథిగా వస్తారు అన్నప్పుడు ఏ రాజకీయ పార్టీని పిలిస్తే చాలామంది రాజకీయ నాయకులు అడుగుతా ఉన్నారు. ఇక్కడ ఉన్నటువంటి నాయకత్వం అంతా కూడా ఈ సభలో ముఖ్య అతిథులు అని చెప్పి తెలియజేసుకుంటా ఉన్నాం. ఎందుకోసం అంటే ఈ సభకి ముఖ్య అతిథులు లేరు. మన శ్రమతోటి, మన డబ్బులతోటి మనం ఖర్చు పెట్టుకొని ఎవడికో ఇంతకాలం ఊడుగ చేసినాం, ఇక చాలు. ఇప్పటి నుండి మొదలైంది ఇంతకాలం ఒక లెక్క, ఇప్పటి నుంచి ఒక లెక్క. రాజకీయాలని పక్కకి పెట్టి తొక్కేటువంటి సమయం ఇప్పుడు ఆసనమైందని చెప్తా ఉన్నాం. ఇక చాలయ్యా మీ ఉపన్యాసాలు. మిమ్మల్ని రాజకీయాలకి మీ జెండాలు మోసి మీకు ఊడిగం చేసి మీ కరపత్రాలు పంచి గో గోడలకి వాల్ రైటింగ్ రాసిన శ్రమంతా నలభై డెబ్బై తొమ్మిది సంవత్సరాలు జరిగిపోయింది. ఇక చాలిగా ఇప్పుడు మన శకం మొదలైంది. బీసీ ఎస్సీ ఎస్టీ చే శకం ఏంటంటే ఏదైతే ఇంతకాలం సంఘాలు పెట్టుకొని రంగ సంఘాలు పెట్టుకొని రకరకాల రాజభోగాలు అనుభవించినటువంటి సంఘాలు రాజకీయ నాయకులకి ఊడిగం చేస్తూ ఉంటే శ్రమను దోచుకున్నటువంటి దోపిడీదారుని ఎండగట్టడం కోసమే కామారెడ్డిలో ఆక్రోశ సభ నిర్వహిస్తా ఉన్నాం. ఈ సభలో ప్రధానమైనటువంటి అంశాలు వస్తా ఉన్నాయి. చాలా మంది ఏంటంటే కాంగ్రెస్ కు వ్యతిరేక సభ కదా అని. కాంగ్రెసే కాదు, కాంగ్రెస్, బీజేపీ, బీఆర్ఎస్ మూడు పార్టీలు బీ బీసీలకి ద్రోహం చేసినటువంటిది వాస్తవం కాదా? మీరు ఏం చేసిర్రు? బీజేపీ కేంద్రంలో తొమ్మిదో షెడ్యూల్ పెట్టకుండా ఓడ దాసినాక ఓడ మల్లప్ప, ఒడ్డెక్కినాక బోడి మల్లప్ప అన్నట్టు పార్ అసెంబ్లీ బిల్లు ఉన్నంతసేపు మనకు మద్దతు పలికి పార్లమెంటు సాక్షిగా పోయిన తర్వాత అందులో ముస్లింలు ఉన్నారు కాబట్టి అని చెప్పేసి బీజేపీ వ్యతిరేకిస్తామని చెప్తా ఉంది. ఎనిమిది మందిని ఎంపీలు పెట్టుకుంటే ఎనిమిది మంది ఎంపీలలో బీసీ ఎస్టీ తొంభై తొంభై శాతం ఓట్లు లేవా? ఈ ఎనిమిది మంది ఎంపీలతోటే ప్రధానమంత్రిగా కులుకట్లేదా నరేంద్ర మోడీ? మా ఓట్లు కావా, మా సీట్లు కావా? మేము వేసినటువంటి ఓట్లతోటి గద్దెనెక్కినటువంటి బీజేపీ ఈ రోజు నైన్త్ షెడ్యూల్లో పెట్టకుండా నాటకాలు ఆడుతా ఉంది. బీఆర్ఎస్ ముప్పై నాలుగు శాతం ఉన్నటువంటి రిజర్వేషన్లని ఇరవై తొమ్మిది కుదించి, ఇరవై మూడు కుదించి పదిహేడు శాతం అమలు చేసి సర్పంచులుగా, ఎంపీటీసీలుగా, జడ్పీటీసీలుగా కాకుండా కనీసం ఎనభై కులాలు బీసీలో ఉన్నటువంటి ఎనభై కులాలు కనీసం వార్డు మెంబర్ కాకుండా చేసినటువంటి దౌర్భాగ్యానికి ఒడిగట్టింది బీఆర్ఎస్ కాదా? కాంగ్రెస్ కొండంత రాగం తీసి లొల్లే పాడబడినట్టు డెడికేషన్ కమిషన్ అని, అదేవిధంగా మొత్తం ఇంటింటి సర్వే అని చెప్పేసి బీసీల డేటాను తీసుకొచ్చారు. కానీ ఏం చేసిర్రు? పనికి మాలిన తొమ్మిదో నెంబర్ జీవో తీసుకొచ్చి, బలం లేని జీవో, బలహీనమైనటువంటి జీవో తీసుకొచ్చి కోర్టుల ముందు ఇజ్జత్ పోగొట్టుకున్నటువంటి రేవంత్ సర్కార్ని ఈ మూడు పార్టీలు ఎండగట్టాల్సిన అవసరం లేదా? ఈ మూడు పార్టీలకు వ్యతిరేకంగా ఎవడైతే అటుపక్క చూస్తా ఉన్నారో ఏ రాజకీయ పార్టీ నడుపుతోందని చెప్పేసి కొంతమంది పాడు కూతలు కూస్తా ఉన్నారు. ఈ వేదికని చూస్తే అర్థం కావట్లేదా? ఈ వేదిక మచ్చలేని వేదిక, ఈ వేదిక స్వచ్ఛమైన వేదిక, చిత్తశుద్ధితో ఇంతకాలం పనిచేస్తున్న వేదిక అని చెప్పేసి చెప్పక తప్పదని చెప్తా ఉన్నాం. ఈ నాయకుల పట్ల చూపించండి, ఎవరికి మచ్చలేదు, ఖచ్చితంగా ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. వారి కోసమే దమ్ము ధైర్యంతో మొత్తం తెలంగాణ వ్యాప్తంగా ఉద్యమించడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది కామారెడ్డే కాదు, నూట పంతొమ్మిది నియోజకవర్గాల్లో చేస్తాం. చిట్ట చివరిగా రేవంత్ రెడ్డి కొడంగల్లో ముగింపు సభ జరగబోతా ఉంది కాబట్టి ఆ సభ అంతవరకు కూడా విజయం చేసేంత వరకు కూడా మీరందరూ కంకణ బద్దులు కావాలని చెప్పి కోరుకుంటూ సెలవు, నమస్కారం.
Thank you, thank you.